ఆటల్లోనూ అంటి పండు, పాటల్లోనూ పనస పండు, మాటల్లోనూ మా వదిన మామిడి పండు. అన్న తెచ్చిన గోవా పళ్ళు కావాలంటుంది, అత్త తెచ్చిన మినపాసుని మెక్కనంటుంది. వదినా వదినా వరాల వదినా కదలానంటుంది, దాగుడు మూతలాడాలంటే మెదలానంటుంది. అన్న వెంట షికారుకైతే వదలానంటుంది. కొత్త మొగుడు పలకరిస్తే సిగ్గుపడుతుంది, కొంచెం కొంచెం మచ్చిక చేస్తే మెత్తబడుతుంది. ఆడపడుచులు తీయారిస్తే దీపిక చూస్తుంది, దాగుడు మూతలాడిన రోజులు మరిచిపోతుంది. అత్త చెప్పిన కొత్త పనులు చేయనంటుంది, మామ కోరిన పిండి వంటలు వండనంటుంది. వదినా వదినా వరాల వదినా పలకరిస్తావా, కొత్త మొగుడి పేరేమంటే కోపగిస్తావా? వయారి వదినా బంగారం ఎంతో కావాలంటుంది, వరాల వదినా సింగారం ఎంతో చేయాలంటుంది. మిటారి వదినా గారాబమంటే మిడిసి పడుతుంది. ఆటల్లోనూ అంటి పండు, పాటల్లోనూ పనస పండు, మాటల్లోనూ మా వదినా మామిడి పండు.